जिम्मेदार पड़ेगा ना, वो क्यों जिम्मेदार होगा? वो वहां पे काम करता है, वो यहाँ का जिम्मेदार है। आप क्या आपका क्या है भाई?
आंख उठा के बात करना।
यहाँ पे सेफ्टी रीजंस क्या है आपको? उस, जो कुछ उसे चाहिए वो संभाल के रख लेना।
కాదు, ఎంజాయ్ చేయడానికి వచ్చామా మీరు ఇక్కడ ప్యానిక్ అవడానికి? ఆ బాబుకి ఫీవర్ వచ్చింది, పడుకోవడానికి కూడా లేదు, ఈ లైటింగ్ పడుకోవట్లేదు. మీరు కనీసం ఆ బాబుకి పడుకోవడానికి అరేంజ్ చేయండి, ఫ్లైట్ కోసం అడగట్లేదు నేను అని చెప్పి వచ్చి అడిగాను. అప్పుడు లేదు. ఇప్పుడు నా హస్బెండ్కి వణుకు వచ్చింది, ఫీవర్ వచ్చేసింది, కప్పడానికి లేదు, ఏమీ లేదు, ఏం చేయాలి? కనీసం హాట్ వాటర్ కూడా దొరకట్లేదు, ఇక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది ప్రతిదీ. ఇప్పుడు నాకు నా హస్బెండ్కి తీసుకురావాలి, నా పిల్లలు ఉన్నారు కాబట్టి తీసుకొచ్చి ఇద్దరు ఇద్దరే వస్తారు కపుల్స్, వాళ్ళు ఏం చేస్తారు? రెండింటికి వచ్చి అడిగితే మూడు అన్నారు, మూడింటికి వచ్చి అడిగితే త్రీ థర్టీ అన్నారు, త్రీ థర్టీకి వచ్చి అడిగితే ఒకటేసారి ఫోర్కి వచ్చి అడిగితే సిక్స్ అన్నారు. ఇప్పుడు సిక్స్ థర్టీ అయ్యింది. అసలు తీసుకెళ్తారా తీసుకెళ్లరా?
Almost two point seven lakhs pay చేసినాం.
హ్మ్.
ప్లస్ ఫ్లైట్ టికెట్స్ ఒక సెవెంటీ థౌసండ్, మొత్తం త్రీ అరౌండ్ వీసాస్ అంతా కలిపి, హోటల్స్ అంతా కలిపి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అట్లా పే చేసినాం మేము.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఫ్లైట్ లేదు, ఆ, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు అంటున్నారు.
Definite.
హ్మ్.
Indef indefinitely it is you know postpone slash cancelled.
Postpone, postpone, postpone from from twelve o'clock.
హ్మ్.
And what they are saying is eight fifteen ఇట్లా లైక్ నైట్ నుంచి one hour one hour postpone చేస్తూ ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పోస్ట్పోన్ చేసినారు. ఎట్ this point ఇప్పుడు what is your plan B అంటే టూ డేస్ తర్వాత ఉన్న ఫ్లైట్కి పంపిస్తాము, అకామిడేషన్ ఇస్తామంటున్నారు. వాళ్ళే అకామిడేషన్ ఇస్తామంటున్నారు, మళ్ళీ వాళ్ళే ఆ, ఏ హోటల్లో ఇన్ని నెంబర్ ఆఫ్ రూమ్స్ ఖాళీగా లేవు అంటున్నారు. సో అది కూడా వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు.